అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఏదైనా పండగలకు కానీ శుభకార్యాలకు కానీ ఇంట్లో స్వీట్స్తో జరుపుకోవాలి అనుకుంటాం కదా. ఈరోజు సులభంగా చేసుకునే ఒక స్పెషల్ స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది కొబ్బరి హల్వా. దీన్ని మీరు ఒక అరగంటలోనే చేసుకోవచ్చు. సో రండి, ఈ స్పెషల్ కొబ్బరి హల్వా ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పుని ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేయించుకుని పెట్టుకున్నాను. వీటిని మిక్సర్ జార్లో వేసుకుని మెత్తటి పొడిగా రుబ్బుకోవాలి. నేను ముందుగానే రుబ్బుకొని పొడిని రెడీ చేసి పెట్టుకున్నాను. మిక్సీ జార్లోకి 2 కప్పుల తురిమిన పచ్చి కొబ్బరి వేసి, ఇది 250 ml cup measurement. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వేయించుకున్న పొడి చేసుకున్న పెసరపప్పు పొడి, 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, 1 కప్పు బెల్లం పొడి, ఇది కూడా 250 ml cup measurement, 1 tea spoon యాలకుల పొడి, చిటికెడు ఉప్పు వేసి ముందుగా నీళ్లు పోయకుండా రుబ్బుకోవాలి. మధ్యలో ఒకసారి స్పూన్తో కలిపి రుబ్బుకోవాలి. ఇప్పుడు అరకప్పు నీళ్లు పోసి మెత్తటి పేస్ట్లా రుబ్బుకోవాలి. మిశ్రమంని గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి వేసి వేయించుకోవాలి. కొబ్బరి వేయించుకోవడం వల్ల హల్వా టేస్టు ఇంకాస్త బాగుంటుంది. జీడిపప్పులు కొబ్బరి వేగిన తర్వాత కిస్మిస్లు కూడా వేసి వేయించుకోవాలి. కిస్మిస్లు కాస్త ఉబ్బిన తర్వాత అన్నిటినీ గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో పావు కప్పు నెయ్యి, రుబ్బుకున్న కొబ్బరి బెల్లం మిశ్రమం వేసి లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. కొబ్బరి బెల్లం మిశ్రమంని కాసేపు నెయ్యిలోనే వేయించుకోవాలండి. మీరు చూస్తే కొబ్బరి బెల్లం మిశ్రమం కొద్ది కొద్దిగా నెయ్యిని పీల్చుకుంటుంది. 5 నిమిషాల తర్వాత చూడండి, మిశ్రమం అంతా బాగా దగ్గర పడింది. ఈ పాయింట్లో వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కొబ్బరి కిస్మిస్లు, మిగిలిన నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇది దాదాపు 1 నుండి 2 టేబుల్ స్పూన్లు ఉంటుంది. మీకు ఎక్కువ నెయ్యి కావాలి అనుకుంటే ఇంకా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి హల్వా వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. ఇది మీరు తక్కువ టైంలోనే ఏ పండగలకైనా చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు 30 నిమిషాల కన్నా తక్కువ సమయంలోనే చేసుకోవచ్చు, కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా పెట్టుకుంటే.
అలానే నేను ముందు చేసిన ఈ తర స్వీట్ రెసిపీ లింక్స్ అన్ని కొన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా అవి కూడా మీరు ట్రై చేయండి. కొబ్బరి హల్వా చూస్తుంటేనే ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.